రామాయంపేట పట్టణ రైతు వేదికలో నూతన రేషన్ కార్డుల పంపిణీ విజయవంతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కొత్త రేషన్ కార్డులలో భాగంగా మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ రైతు వేదిక నందు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు జిల్లా collector Nagesh, district civil supply అధికారి, మెదక్ ఆర్డీఓ, పట్టణ స్పెషల్ ఆఫీసర్ రమాదేవి, మండల తహసీల్దార్ రజనీకుమారి, ఎంపీడీఓ షాదలుద్దీన్ల ఆధ్వర్యంలో నేడు నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. రామాయంపేట మండల వ్యాప్తంగా 1778 రేషన్ కార్డులు మంజూరు కాగా, తల్లిదండ్రుల రేషన్ కార్డులలో 3396 మంది నూతనంగా నమోదయ్యారని రామాయంపేట తహసీల్దార్ రజనీకుమారి పేర్కొన్నారు. TSG news, Ramayampet.
అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కూడా పూల మొక్కలు అడిషనల్ కలెక్టర్ గారికి పూల మొక్కలు ఎంపీడీఓ గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. మరియు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం.
రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన రామాయంపేట 37,570 and AFSC cards వచ్చేసి 751, యూనిట్స్ వచ్చేసి 2391. రైస్ అలాట్మెంట్ వచ్చేసి 6,76,260 క్వింటాళ్ళు కొత్త కార్డ్స్కి. టోటల్ అలాట్మెంట్ వచ్చేసేసి 755 క్వింటాళ్ళ 115 కిలోలు. అండ్ న్యూ కార్డ్స్ వచ్చేసి 1032 అండ్ న్యూ అడిషన్స్ వచ్చేసి 2123. ఇంకా కొన్ని కార్డ్స్ అలాట్ అయ్యేవి ఉన్నాయి సార్. దానికి సంబంధించింది 31 క్వింటాళ్ళ 314 కిలోలు. ఈ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ పరంగా ఇంకొక రెండు రేషన్ షాప్స్ మాకు కావాలి.
ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈరోజు మనము స్టార్ట్ చేసుకోబోతున్నాము. గౌరవ
అందరికీ కూడా తెలుసు, ఎప్పటి నుంచో మనం ఈ రేషన్ కార్డుల గురించి వెయిట్ చేస్తా ఉన్నాం. సో చాలా కాలం నుంచి మనం చూసినట్టయితే ప్రతి సోమవారం ప్రజావాణి ఏదైతే మనం కండక్ట్ చేస్తూ ఉంటామో కలెక్టరేట్లో, సో చారిత్రాత్మకమైన డిసిజన్ తీసుకొని ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో ఎవరు కూడా ఆకలి కడుపుతో ఎవరు కూడా పడుకోవద్దు అనేసి, సో ఎవరెవరైతే మనకి మీ సేవలో అప్లై చేస్తే కూడా సబ్సిడీ అమౌంట్ కూడా వేసి
మన లాభం పట్టేయడం జరిగింది. గత 10 ఏళ్లలో కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా మనకి ఇయ్యని పరిస్థితి గత పాలకులది, గత ప్రభుత్వానిది అని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. గత 10 ఏళ్లలో ఒక రేషన్ కార్డు వచ్చిందా తల్లి మీకు ఎవరికైనా? వచ్చిందా? రాని వాళ్ళందరూ చేతులు లేపాలా? రాని వాళ్ళు చేతులు లేపాలంటే గత 10 కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇంతకు ముందు మన ఇందిరా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉట్టి రేషన్ కార్డే కాదు, గత 10 ఏళ్ళ కనీసం ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లన్నా మరి మీ అందరికీ ఎవరికైనా వచ్చిందా? కనీసం ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లన్నా అంటే మీరు ఏ గ్రామంకి పోయినా ఇవాళ మనకు కనిపించేది ఒక ఇందిరమ్మ ఇల్లు మాత్రమే. ఇందిరమ్మ ఇల్లు అంటే తల్లి ఏ గ్రామం పోయినా కనిపిస్తాయా కనిపించయా? కనిపిస్తాయి. కాబట్టి 10 ఏళ్ల కింద మన ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వంలో మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తే, 10 ఏళ్ల తర్వాత మళ్ళా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మనమే ఇస్తున్నాం తప్ప 10 ఏళ్ళు మనకి ఏమి ఇయ్యలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. గత మన బడుగు బలహీన 20 నుంచి 25 ఎకరాలలో బ్రహ్మాండంగా ఇవాళ స్కూల్ కూడా నిర్మించుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మన స్కూల్ నిర్మిస్తే ఎవరికి మంచి అవుతుంది? మన పిల్లలకు మంచి అవుతుంది, మన భవిష్యత్ తరాలకు మంచి అవుతుంది. మన పిల్లలు భవిష్యత్ తరాలు బాగుంటాయి కదా, మనం బాగుంటాం.
తొలి.